హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చేపల ఇగురు చేస్తున్నాను. ఒక 10 ముక్కలు ఉన్నాయండి. వీటికి సరిపోని నేను చూపిస్తాను. ఇది రవులు చేప. ఏ చేపతోటైనా ఈ పద్ధతిగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇగురు. పులుసులు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకున్న బాగుంటుందండి. దీనికి ముందు మ్యారినేట్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే ఉందండి. ఒక టీ స్పూన్ ఏమో కారము, పసుపు పావు టీ స్పూను, ఉప్పు పావు టీ స్పూన్ వేసాను. కొంచెము ఒక టీ స్పూన్ ఏమో నిమ్మరసం. ఇవన్నీ ముందు కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో. చూడండి, ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. ముద్దు ముద్దు ఉంది కదా, ఇది మనము ముక్కలకి పట్టించుకోవాలి. వీటికి ఇలా మొత్తం పట్టించేసేయండి. ఇలా పట్టించేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకుందాము. అంత కలిపేసానండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాము. అది నానేలోపు ఒక మసాలా తయారు చేసుకోవాలండి. చిన్న ముక్క నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఈ పక్కన పెట్టుకుందాము. ఇది టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక 3 లవంగాలు, ఒక ఇలైచి, కొంచెం దాల్చిన చెక్క, ఇవి ఒక 5, 7, 8 ఉంటాయి మిరియాలు. తర్వాత ఇది చిన్నగా అనాస పువ్వు, అంటే స్టార్ పువ్వు అంటారు కదా అది. ఇది చిన్నగా జాజికాయ అండి, చిన్నది 2-3 ఇట్లా రవ్వలు వేసాను జాజికాయ. ఇదేమో షాజీరా. ఇవన్నీ కలిపేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ముందు దీన్ని పొడిగా చేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ నలగాలన్నమాట. తర్వాత దీంట్లోకే కొంచెం గసాలండి, హాఫ్ టీ స్పూన్ గసాలు వేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. మనము అది పులుసులో మనకి అది వేరే టేస్ట్గా ఉంటుంది, ఇందులో మనకి గ్రేవీ బాగుంటుంది. చపాతీలకు కానీ అన్నములకు, జొన్న రొట్టెలకు, దేంట్లోకైనా ఇది కూడా బాగుంటుందండి. నిమ్మరసం వేసాం కాబట్టి అస్సలకి నీసు వాసన ఉండదు. దీంట్లోకి నేను దాంట్లో మనకి నానబెట్టుకోవడానికి కొంచెం కారం వేసాం కదా, ఒక టీ స్పూన్ కారం వేసాను. దీంట్లో కూడా కొంచెం వేస్తున్నాను. అందులో ఆల్రెడీ మనము మిరియాలు వేసుకున్నాం కదా, అవి చూసుకొని వేసుకోండి. ముందు దీన్ని పొడి చేసుకొని వస్తా. ఇది పొడి చేసినానండి. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసైనా మెత్తని ముద్ద కావాలండి. నేను ముద్ద చేసుకొని వస్తాను. చూడండి ఎంతటి మెత్తటి పేస్ట్ చేసుకున్నానో. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కూర వండుకోవడం చూద్దాము. అది ఇంకా హాఫ్ అన్ అవర్ కాలేదు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నేను చూపిస్తా. కర్రీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. వెడల్పు గిన్నె తీసుకోండి, ఎందుకంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి. చిన్న గిన్నె పెట్టుకుంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. పెద్ద గిన్నె పెట్టుకోండి, ఎడల్పు ఉండాలి. దీంట్లో మనము ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ పడుతుందండి.
సరిపోద్ది. ఇది వేడెక్కాలి. నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, కట్ చేసుకున్నాను అవి సన్నగా. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, ఇవి కూడా సన్నగా కట్ చేసా. అది వేడెక్కాలి నూనె. చూడండి నూనె వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాను. తర్వాత ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మంచిగా రోస్ట్ అవ్వాలండి, అంటే మంచిగా వేగిపోవాలి, లేకపోతే బాగుండదు. కొంచెం టైం పడుతుంది ఇది వేగడానికి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నా, అట్లనే పసుపు కూడా వేస్తాను. చూడండి పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది బాగా రంగు మారేంత వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. మెత్తపడితే మనకి గ్రేవీ బాగుంటుంది అన్నమాట. చూద్దామండి, కొంచెము వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనము ఫిష్కి కూడా పట్టించాము కొంచెము, ఇందులో తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనం వాటికి పట్టించినామంటే నీసు వాసన రాకుండా ఉండడానికి అది పట్టించాము. నిమ్మరసంతో కూడా రాదండి, నిమ్మరసం కంపల్సరీగా వేసుకోవాలి ఫిష్లలో, బాగుంటుంది. మూత పెడతాను 2 నిమిషాలు. చూడండి రంగు మారుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి మనము ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్ట్, అది దీంట్లో వేసుకోండి. ఇది కూడా నూనెలో వేగితే చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో పచ్చిదనం పోతుంది అనమాట. మనం అన్ని పచ్చి వేసాం కదా, ఇప్పుడు నూనెలో వేయించుకుంటే మనకి ఆ పచ్చి ఎంత పోతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది కొంచెం వేగనిద్దాము 2 నిమిషాలు. నేను మళ్ళీ మూత పెడతాను. మీడియంగా ఉందండి, మీడియం కంటే కొంచెం తక్కువనే ఉంది స్టవ్. ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోతుంది. చూసారా వేగుతుంది, నూనె కూడా బయటకు వస్తుందండి. మంచి గుమగుమలాడుతుందండి. కొంచెం గరం మసాలా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ఈ మటన్ చికెన్ ఆ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనము కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. నేను ఫిష్లకు 1 టీ స్పూన్ పట్టించాను. ఇప్పుడు ఇది దీంట్లో కూడా 1 టీ స్పూన్ అంత వేస్తాను. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, మీరు చూసి వేసుకోండి. మనము మిరియాలు కూడా వేసాం కదా, ఆ ఘాటు కొంతమంది ఇష్టపడరు ఎక్కువ ఘాటు. మీకు నచ్చినట్టుగా కారాలు ఉప్పులు అయితే మీకు నచ్చినట్టు వేసుకోండి. మిగతా ప్రాసెస్ అంతా ఇలానే చేసేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను.
ఇది సాల్ట్, అది రాక్ సాల్ట్ అండి. కొంచెం అంటే బాగా మెత్తగా ఉందన్నమాట. చూడ్డానికి ఎక్కువ పడుతుంది కానీ అంత ఇసం ఏం కాదు. ఇప్పుడండి ఇది మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మూత పెడతాను. మనకు నూనె అంతా బయటకు వస్తుంది. మంచి ఫ్లేవర్ వస్తుందండి, నూనె వస్తుంది బయటికి. ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనము మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంది, దాంట్లో నీళ్ళు పోసాను నేను. నీళ్ళు పోసినాను, పచ్చివాసన అంతా పోయిందండి, మంచి గుమగుమలాడుతుంది. ఈ టైంలో మనము ఈ నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మీరు కారాలు ఉప్పులు చూసుకోండి, తక్కువ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే సరిపోతే సరిపోద్ది. మనం మసాలా వేసాం కదండి, కొబ్బరి అది, దానికోసం కొంచెం పట్టుద్ది. కారం వేసా, సాల్ట్ అయితే సరిపోయింది. ఇది బాగా రెడ్ కలర్ ఉండదండి, ఎందుకంటే మసాలా వేసాం కదా ధనియాల పొడి అవన్నీ, కాబట్టి ఈ కలర్ ఉంటుంది. మీకు ఇంకా అంటే నా దగ్గర అది కాశ్మీరీ మిర్చి అది లేదు, అది వేసుకుంటే కనుక రెడ్ కలర్ వస్తుంది. ఒక్కసారి దీన్ని ఉడకనిద్దాము. చూడండి నూనె కొంచెం పైకి వస్తుంది. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ ఫిష్ ముక్కలు దీంట్లో వేసేసుకుందాము. జాగ్రత్త వేసుకోండి, ఇరిగిపోకుండా చూసుకోండి. ఒక 2 నిమిషాలే, అంతకంటే ఎక్కువ కాదు, ఎందుకంటే ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం అటు ఇటు తిప్పేసుకొని ఈ మసాలా కూడా అంత దీంట్లోకి వేసుకోండి. కొంచెం ఇట్లా చేస్తే ఏంటంటే నూనెలో అది వేగినట్టుగా అనిపిస్తుంది, పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఒక్క 2 మినిట్స్ కొంచెం మూత పెడదాము. నేను మధ్యలో ఒకసారి తీసానండి, తీసి వీటిని ఉల్టా వేసుకున్నాను నెమ్మదిగా. అది వీడియో వచ్చిందనుకున్నాను, రాలేదు. మీరు నెమ్మదిగా ఉల్టా వేసుకోండి. ఒక్క 2 నిమిషాల తర్వాత ఉల్టా వేస్తే మనకి ఈ విధంగా ఉంటాయి. అది రాలేదండి వీడియో, చూడండి ఏం లేదు. ఇలా తీసేసుకొని లైట్గా తీసుకోండి, ఇరిగిపోకుండా చూసుకోండి. ఇప్పుడు ఇలా అయింది కదా, ఇప్పుడు వీటిని మనము నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఇవి చూడండి, రెండు పక్కల మంచిగా వేగిందనమాట. నూనెలో వేగితే మనకి పచ్చివాసన ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా కొన్ని నీళ్ళు వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకుందరు. ఈ ప్లేట్లో కొంచెం మసాలా ఉందని నీళ్ళు పోసా.
నీళ్ళు ఎక్కువ వేసుకోకున్నా కానీ బాగుంటుందండి. ఆ గ్రేవీ తోటి మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుంటే గ్రేవీ కూడా ఎక్కువ అవుతుంది. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇలా ఉండనివ్వండి, బాగుంటుంది. కొంచెము ఇది ఉడికి నూనె పైకి వచ్చే వరకు ఉంచుదామండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. మళ్ళీ మూత పెడతాను. 2 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, కర్రీ అయిపోవచ్చింది. ఎంత 10 నిమిషాలలో చేయొచ్చండి. మసాలాలు అవి ఉప్పేసుకొని దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఉడకడం అయితే 10 నిమిషాలలో ఉడికిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. లైట్గా గ్రేవీ ఉంది. మీకు ఎక్కువ కావాలంటే చెప్పాను కదా, నీళ్ళు ఎక్కువ వేసుకోండి. నాకైతే ఇలానే కావాలి. ఇంకా వేరే కర్రీస్ ఉంటే ఇలా పెట్టుకొని అన్నం ఈ గ్రేవీతోటి మంచిగా తినొచ్చండి. అన్నం అయితే గ్రేవీతోటి చాలా బాగా తినొచ్చు. ఇంకా బాగా పలచ కావాలంటే కూడా వేసుకోండి. నీళ్ళు వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది అంతే. ఓకేనా? ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి. ఎంతో టేస్టీ అయిన మనకి చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో ఒకసారి చెయ్యండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నేను సర్వింగ్ బౌల్కి మారుస్తాను. స్టవ్ బంద్ చేస్తున్నానండి. కొంచెం చల్లగైనాక సర్వింగ్ బౌల్లోకి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు వేడివేడిగా తీసేసరికి ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం చల్లగైనాక చూద్దాము. నూనె కూడా వచ్చింది చూడండి బయటికి. ఇది కూడా కొంచెం అయితే పీల్చేసుకుంటుంది. మూత పెట్టేస్తా. సర్వింగ్ బౌల్లోకి వేసేటప్పుడు చూపిస్తా. చూడండి, సర్వింగ్ బౌల్లోకి మార్చాను, ప్లేట్లకు వేసుకున్నాను. ఈ గ్రేవీ తోటి తింటే ఉంటుందండి, అస్సలు మామూలుగా ఉండదు. చాలా టేస్టీగా అయిందండి. సూపర్ అంటే సూపర్ అయింది. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మీకు చాలా నచ్చుద్ది, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తాయి నా వీడియోస్ అన్నీ. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.